Ganja shankar cinema ఉందా సార్ అసలుకి? ఈ మధ్యనే తెలంగాణ పోలీస్ నుంచి కొంత నోటీసులు కూడా రావడం జరిగింది. అదే అన్న దానిపైన టైటిల్ చేంజ్ చేసేనా లేకపోతే అన్న?
అంటే నేను లాస్ట్ వినడం అది చూడడం అయితే telugu360.comలో ఏదో ఒక ఆర్టికల్ చూసానండి, సినిమా షెల్వ్ అయిపోయిందని చెప్పి. సో దాని తర్వాత నాకైతే ఇన్ఫర్మేషన్ లేదండి. మీకేమైనా తెలిసే అంటే నాకు అసలు షెల్వ్ అయింది కూడా అది ఆర్టికల్ ద్వారా తెలిసింది, అప్పుడు దాకా తెలియదు. సో మీ నుంచి ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, ఉందా లేదా అని.
అంటే డ్రగ్స్ కంట్రోల్ నుంచి అయితే నోటీసులు వచ్చాయి కదా యూనిట్కి, టైటిల్ చేంజ్ కానీ దాంట్లో మొత్తం
అవునా? నాకు తెలియదండి. అవునా? అస్సలు sir, I swear to God, నాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేదండి. నాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ telugu360, greaterandhra.com, ఇంకా mirchi.com, Mirchi 9 న్యూసా అది సంథింగ్, అందరు వాళ్ళు ఇచ్చేదే. నాకైతే ఏ ఇన్ఫర్మేషన్ లేదండి, చెప్పే మీరు చెప్పాలి. ఇంకోటి ఏదో వెబ్సైట్ ఉంది, అది andhraboxoffice.com, ఇట్లాంటి వాటి నుంచి నాకు వస్తాయి ఇన్ఫర్మేషన్. నాకైతే తెలియదండి. నాకు ఎవరో లింక్ పంపిస్తారు, వాళ్ళు చూసి ఓ అవునా సినిమా అయిపోయిందా, సినిమా స్టార్ట్ అయిందా అని చెప్పి తెలుస్తుంది అంతే.
అంటే మరి చేస్తున్నారా నెక్స్ట్ మరి ఆ ప్రాజెక్ట్?
ఏమో సార్ నాకు తెలియదు, సినిమా ఉందా లేదో తెలియదు, మీరు చెప్పాలి అది. మీకు బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా.
అవునా?
ఇప్పుడు రాజేష్ గారు ట్వీట్ చేశారు చిత్ర 2 ఉందని, ఆయన వల్లే సినిమా చేయట్లేదు నేను, కేవలం ఆయన ఒక్క ట్వీట్ వల్లే సినిమా చేయట్లేదు. So thank you so much sir, నా భారం తగ్గించారు మీరు. సో అదండి.